హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో వచ్చేసరికల్లా నేను చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని, అక్కడ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి డాడీ మా కోసం బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. సో నాకు చాలా చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏమైనా ఉందంటే కనుక గారెలు. అది కూడా పెద్ద సైజులో ఇష్టం ఉండదు, చిన్న చిన్న అంటే చిట్టి గారెల టైప్లో చాలా చాలా నచ్చుతుంది. సో అది ప్రిపేర్ చేస్తున్నారు అనమాట నా కోసం. చాలా డేస్ అండ్ మంత్స్ తర్వాత వచ్చాను కదా, సో ప్రిపేర్ చేస్తున్నారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ నుంచి అండ్ ఆఫ్టర్నూన్ వరకు vlog అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఇవేనమాట చిట్టిగారెలు అనేవి. పెద్ద సైజులో ఉంటే నచ్చదు కానీ ఇలాగా నార్మల్గా చిన్న సైజులో ఉంటే నచ్చుతుంది. సో చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారా, గోపిక నన్ను వాళ్ళ డాడీ మస్తు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట ఈ ప్లేస్ని.
సో ఇక్కడ చూసారా, మంచం కాడికే వాటర్ అనేది వస్తుంది. అండ్ అలాగే హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా సరే, భోజనం చేసిన తర్వాత చేయి కడుక్కోవాలన్నా సరే అస్సలు దిగడు అనమాట, అన్నీ మంచం మీదే. సో అలా అనమాట బాగా చూసుకుంటూ ఉంటారు. ఒక్కగానొక్క అల్లుడు కనుక ఇంటికి ఉంటే కనుక మామూలుగా బెనిఫిట్స్ ఉండవు, చాలా చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. అండ్ అలాగే గోపిక పుట్టింది అండ్ అలాగే సెవెన్ మంత్స్ కూడా ఉన్నది ఇక్కడే కదా. సో దానికైతే ఆ ప్లేస్ అట్లా చూసుకుంటా ఉంది, ఎక్కడో చూశాను అన్నట్లుగా. ఇంకా మస్తు ఎంజాయ్ చేస్తున్నాము. చాలా డేస్ తర్వాత అశోక్ డ్యూటీ దిగారు. చెప్పాలంటే అసలు మామూలుగా టైం అనేది కుదరలేదు ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే. లాంగ్ డేస్ తర్వాత వచ్చాము, చాలా నెలల తర్వాత వచ్చాము. గోపిక బర్త్డే తర్వాత అస్సలు దిగలేదన్నమాట, ఇంకెక్కడికి కూడా వెళ్ళలేదు. బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఏదో ఒకటి ఇంకా ఉంటానే ఉంటాయి ఇంట్లో. ఇక్కడ కాజాలు అనేవి ఉన్నాయి. సో కాజాలు అనేది నాకు చాలా చాలా ఇష్టం, అది తింటున్నాము. అండ్ ఇక్కడ గోపిక సో ఇక్కడ ఏంటంటే స్నానం చేయడానికి గోల గోల చేస్తూ ఉంది ఇక్కడ. అండ్ ఏంటంటే కనుక మార్నింగ్ టెన్ థర్టీ అట్లా అయిపోతుంది. ఇంకా అందరం రెడీ అయిపోయాం అనమాట. సో అందరం అంటే ఇంకా నేను, హస్బెండ్, ఇంకా గోపికాశ్రీ రెడీ అయ్యాము. ఈ మూవీకి వెళ్తున్నాము. మూవీ రిలీజ్ టైం కదా, అవన్నీ కూడా కొత్త మూవీస్ అనేది వస్తూ ఉంటాయి కదా. సంక్రాంతి ఫెస్టివల్కి మూవీ చూడడానికి వెళ్తున్నాం. అండ్ అమ్మ కానీ నాన్న కానీ, డాడీ అయితే ఇంకా ఎప్పుడూ చూస్తూ ఉంటారు కానీ మా అమ్మ అయితే అసలు మూవీ అనేది చూడరు, అంతగా నచ్చదు అనమాట, అసలు ఇష్టపడరు. సో అందుకని చెప్పి మేమే వెళ్తున్నాము. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యేపాటికి టెన్ థర్టీ అట్లా అయింది. సో ఎక్కడికి వెళ్తున్నామంటే కనుక మా క్లోజ్ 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 బెస్టీ దగ్గరికి వెళ్తున్నాము. సో నేను చూపిస్తాను కూడా వీడియోలోనే. సో ఇంకా చూసేయండి, ఎంజాయ్ చేయండి. మ్యూజిక్ అనేది పెడుతున్నాను.
సో ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఆంటీ గారు ఎవరంటే నేను ప్రెగ్నెన్సీ వీడియోలో మీతో చెప్పాను కదా, నేను మా ఇంట్లో కన్నా సరే ఎక్కువ వీళ్ళింట్లోనే పెరిగానని చెప్పి ఆంటీ. సో టెన్ థర్టీ అట్లా వెళ్ళాం కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అట్లాగా కొంచెం సేపు కూర్చొని మాట్లాడుతూ ఉన్నాము. ఆంటీకి కొంచెం ఏంటంటే హెల్త్ అనేది కొంచెం బాగాలేదు. సో ఇంకా వేరే వేరే విషయాలు అనేది ఇంకా మాట్లాడుకుంటా ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. సో మా ఇంట్లో కన్నా సరే నేను చిన్నప్పటి నుంచి వీళ్ళింట్లోనే పెరిగానని చెప్పాలి. అమ్మ వాళ్ళ ఇల్లు అండ్ ఆంటీ వాళ్ళ ఇల్లు కూడా పక్కపక్కనే ఉంటారు. చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అండ్ అప్పటి నుంచి సిన్స్ ఇప్పటి వరకు కూడా చెప్పాలంటే ఒక ఎయిటీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు ఫ్రెండ్షిప్ అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ నేను వెళ్ళానంటే ఎస్పెషల్లీ గోపిక కానీ మా హస్బెండ్ కానీ నిజంగానే నన్ను అయితే కూతురు లెక్క అండ్ అశోక్ని అయితే ఒక వాళ్ళ అబ్బాయి వస్తే ఎట్లా చూసుకుంటారో అట్లా చూసుకుంటూ ఉంటారు. మస్తు ఎంజాయ్ చేస్తాను నేనైతే ఆంటీతో ఉంటే. అన్నీ చెప్తూ ఉంటారు. సో అన్నీ మాట్లాడుతూ ఉంటారు, ఎలా ఉండాలి ఏంటి. సో నాకు తెలియని చాలా విషయాలు అనేవి నేను ఆంటీ దగ్గర చాలా నేర్చుకున్నానని చెప్పాలి. సో నాకు చాలా చాలా ఇష్టం ఆంటీతో టైం అనేది స్పెండ్ చేయాలంటే. చాలా తక్కువ టైం అనేది స్పెండ్ చేశాను చెప్పాలంటే అసలు. సో ఇంకా బయలుదేరిపోయాము. ఇది వచ్చేసరికి ఆంటీ వాళ్ళ ఇంట్లో తీసిన, తెలియకుండా తీసాను చెప్పాలంటే కొన్ని పిక్స్ అవన్నీ కూడా. సో ఆంటీ అయితే చాలా చాలా బాగుంటారు అసలు. ఇంకా ఇప్పుడు కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల హెల్త్ అనేది బాగోలేక ఇంకా పాడైపోయారు, కానీ అసలు చాలా చాలా బాగుండేవాళ్ళు ఆంటీ. ఇప్పుడు వచ్చేసామన్నమాట మూవీ థియేటర్లోకి. ఏంటంటే కొత్తగా I multiplex అనేది కట్టారు గుడివాడలో. సో హాల్ చూద్దామని ముఖ్యంగా నాకు చాలా ఈగర్లీ వెయిటింగ్ అనమాట. సో సినిమా కన్నా సరే ముందు హాల్ ఎట్లా ఉందో చూడాలని చెప్పి వచ్చాము. ఏ మూవీ ఏంటన్నా చెప్పలేదు కదా, రెడ్ మూవీకి వెళ్తున్నాము. సో ఆంటీ వాళ్ళ అమ్మాయి నా పక్కన కూర్చున్నారు, ఆంటీ వాళ్ళ అమ్మాయి అనమాట, మీకు చూపిస్తాను. సో హాల్ అయితే మట్టికి చాలా చాలా బాగుంది. మల్టీప్లెక్స్ అంటేనే ఆబ్వియస్లీ బాగుంటుంది కదా. సో నాకు చాలా చాలా బాగా నచ్చింది. అంటే గుడివాడలో ఇప్పటి వరకు ఏది లేదనమాట. సో ఆ ఊర్లో ఇప్పటి వరకు మల్టీప్లెక్స్ అనేది లేదు, ఇది ఫస్ట్ అనమాట ఇది. సో చాలా చాలా బాగా నచ్చేసింది నాకైతే బేసిక్గా చెప్పాలంటే. అండ్ మూవీ అనేది కూడా చాలా బాగుంది. రెడ్ మూవీకి వెళ్ళాము. ఇదే హాల్లోనే ఒక త్రీ మూవీస్ వరకు అవుతున్నాయి, కానీ అదుర్స్, క్రాక్ అలాగే రెడ్. బట్ ఏంటంటే మేము రెడ్ మూవీకి వెళ్ళాము, క్రాక్ ఆల్రెడీ చూసాము. సో అందుకని చెప్పి రెడ్ మూవీకి వెళ్ళాము, అది చూడలేదని చెప్పి.
సో ఇది వచ్చేసరికి ఏంటంటే ఇంటర్వెల్ టైంలో అనమాట. ఇంకా సోఫా సెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, సో కూర్చొని కొన్ని పిక్స్ అనేది దిగాము అండ్ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం. అశోక్ వచ్చేసరికి ఏమైనా తీసుకురావడానికి వెళ్ళారు. ఆంటీ వాళ్ళ అమ్మాయి అనమాట. ఇప్పుడు మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను కదా. సో చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పాలంటే మేమిద్దరం కూడా అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాం. నాకు చాలా చాలా close, one of my close ఫ్రెండ్స్లో ఈమె కూడా. సో వచ్చేసరికి ఏం తెచ్చారంటే కనుక ఆ రోజు సాటర్డే కదా, ఇంకా నాన్ వెజ్ అనేది తినము, కర్రీ పఫ్ అనేది తీసుకొచ్చారు. సో ఇంకా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ వీడియో అనేది విద్యునే షూట్ చేస్తుంది. సో రెడ్ మూవీ అనేది చాలా చాలా బాగుందబ్బా, నాకైతే మట్టి బాగా నచ్చింది, బోర్ ఏం అనిపించలేదు, చూడొచ్చు. సో అది మూవీ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ గోపిక ఏం చేసిందో తెలుసా, బాటిల్ అనేది తీసుకెళ్ళి ఫ్రంట్ సీట్లో వేసేసింది అనమాట. సో అది కింద పడిపోయింది. సో అది చూస్తూ ఉన్నాం అక్కడ. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక పడుకొని చూసే ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఒక త్రీ సీట్స్ వరకు ఫ్రంట్ని ఇచ్చారు. బట్ ఒక్కసారి థింక్ చేయండి, వాళ్ళు ఏమైనా సరే పిచ్చోళ్ళ ఏంటి, ఎవరైనా సరే టికెట్ కొనుక్కొని ముందు కూర్చొని చూడాలంటే సరే ఎవ్వరూ ఒప్పుకోరు. బ్యాక్కి వెళ్ళాలనే చూస్తూ ఉంటారు కదా, వెనక్కి వెళ్ళి చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ముందునే ఏంటంటే సో అంత బాగా ఇష్టపడరు. బట్ ఈ పడుకునే ఫెసిలిటీ కనుక పెడతా ఉంటే అందరూ కొంచెం ఎగబడతారని చెప్పి పెట్టుంటారు. ఇది కూడా ఒక బిజినెస్ టెక్నిక్ ఏమో మేబీ. సో నాకైతే అట్లా అనిపించేసింది, అంత ఇంట్రెస్ట్ ఏం లేదు కానీ వస్తున్నప్పుడు చూసామంతే. సో కంప్లీట్ అయిపోయింది, ఇంకా దింపేసాము. ఇంకా మా ఫ్రెండ్ని దింపేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఆ రోజు సాటర్డే కదా, నో నాన్ వెజ్ అనమాట. కాబట్టి వెజిటేబుల్ బిర్యానీ చేసి అండ్ అందులోకి మిల్ మేకర్ కర్రీ చాలా చాలా బాగా చేస్తారు అసలు. మా మమ్మీ అయితే మట్టుకి దిబ్బల్లే నచ్చేస్తుంది మిల్ మేకర్ కర్రీ అండ్ రైతాతో సర్వ్ చేసుకొని ఇంకా ఎంజాయ్ చేసాము. అంతే, వీడియో అనేది నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే line take care, bye, thanks for watching, bye bye.